पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन.
ఇక్కడ జోకర్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ కుర్రోళ్ళ సహారంతో ఈ ఏరియాలో ఇది మూడో సంవత్సరం దిగ్విజయంగా ముగిస్తున్నాం. ఈరోజు అన్నదానం రెండు వేల మందికి సత్యనారాయణపురం శివాలయం వీధిలో శ్రీ రాఘవేంద్ర హ్యాండ్లూమ్స్ వారి ఆధ్వర్యంలో, అలాగే బొమ్మని ఇచ్చిన వారు శ్రీ చిట్టూరి శరత్ గారు, అలాగే దీని కార్యక్రమానికి దిగ్విజయంగా శ్రీ కిరణ్ కుమార్ గారు, శ్రీ డీజే సాంగ్స్ తీన్ మార్క్ అంతా ఆయనే స్పాన్సర్డ్, బొమ్మ స్పాన్సర్డ్ బై చిట్టూరి శరత్, భోజనాలు అన్నదానానికి రాఘవేంద్ర హ్యాండ్లూమ్స్.
చిట్టూరు సార్ స్వాతి టైలర్స్
ఇవన్నీ చేసిన ఆధ్వర్యంలో సర్కిల్లో మొత్తం ఈయన పేరేంటి అప్పన్న గారు, వాళ్ళ అబ్బాయి అందరి సహారంతో ఇక్కడ అవినాష్ అందరి సహారంతో దిగ్విజయంగా మూడో సంవత్సరం అన్ని విధాలుగా మాకు ఇక్కడ అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
అప్పన్న గారు, అవినాష్.
డీజే రేపు పంతొమ్మిదో తారీఖు
రేపండి పంతొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఊరేగింపు జరుగుతుందండి. తీన్మారు స్వాతి టైలర్స్ వారు, వాండర్ కిరణ్ కుమార్ గారు స్పాన్సర్ అండి. భోజనాలు వచ్చి రాఘవేంద్ర హ్యాండ్లూమ్స్ వారు స్పాన్సర్ అండి. అందరి సహకారంతో ప్రవీణ్ గారు, అందరూ స్వాతి టైలర్స్ వారు, కిరణ్ డయాబెటిక్ వారు అందరి సహకారంతో అప్పన్న గారి హ్యాండ్ ఓవర్ లో ఆధ్వర్యంలో చక్కగా దిగ్విజయంగా మూడో సంవత్సరం జరుగుతుందండి.
ఆధ్వర్యంలో
ఇదంతా జోకర్ ఫ్రెండ్ సర్కిల్ వారు నిర్వహిస్తున్నారు.
हे गजानन हे गजानन तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका. हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका. सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका.
గణపతి
महाद्वार नगरीचा तो राजा विनायका. मोरया विनायका,
जय महाराज की जय, बोला गणेश महाराज की जय, बोला गणेश महाराज की.
राजा राजा विनायका. हे गजानन हे गजानन तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन हे गजानन हे.
Gajanan हे गजानन हे गजानन हे Gajanan.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.